నారాయణ పాఠశాలలో ప్యాట్స్ అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో స్థానిక నారాయణ కార్పొరేట్ పాఠశాలను ఏఐఎస్ఎఫ్ మండల విద్యాశాఖ అధికారి ఆధ్వర్యంలో సీజ్ చేయించారు ఈ సందర్భంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు హనుమంతరాయుడు సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు అచుత్ ప్రసాద్ మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అడ్మిషన్లు చేపడుతూ పుస్తకాలను వేలాది రూపాయలతో బలవంతంగా తల్లిదండ్రులకు విక్రయిస్తున్నారు దీనిపై యాజమాన్యంపై మండల విద్యాశాఖ అధికారి విజయభారతికి ఫిర్యాదు చేసి సీజ్ చేయించడం జరిగింది కార్పొరేట్ ప్రైవేటు పాఠశాలలు అధిక ఫీజులు పుస్తకాల వ్యాపారం చేయడానికి చూస్తే ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాం ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారమే ఫీజులు తీసుకోవాలని పుస్తకాలను కూడా అధిక ధరలకు అమ్మకుండం ప్రభుత్వం నిర్ణయించిన ఫీజుల వివరాలు పాఠశాలలో ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేయాలని తెలుపుతున్నాం ఫీజుల పేరుతో తల్లిదండ్రులను ఇబ్బందులు పెడితే ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాం ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ తాలూకా ఉపాధ్యక్షుడు నవీన్ పట్టణ కార్యదర్శి హర్షవర్ధన్ నాయకులు పవన్ మురళి సిద్ధు నోవా హర్ష భావిత్ తదితరులు పాల్గొన్నారు

అమౌంట్ తీసుకోవడానికి ఈ రోజు కళ్యాణదుర్గ పట్టణంలోని ఉన్నటువంటి కార్పొరేట్ నారాయణ విద్యా సంస్థ పైన చర్యలు తీసుకోవాలని ఈరోజు ఎఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో అలాగే ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా చేయడం జరిగింది ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పేద బడుగు బలి విద్యార్థుల పైన కార్పొరేట్ కార్పొరేట్ నారాయణ స్కూల్స్ డబ్బులు ఎక్కువ తీసుకుంటున్నారు అలాగే ఈ రోజు కళ్యాణ్ చూసుకున్నట్లయితే నారాయణ స్కూల్లో వేలకు వేల రూపాయలు బుక్స్ అమ్ముతున్నారు అక్రమంగా అభివృద్ధి చేస్తున్నారు దీనిపైన ప్రభుత్వ అధికారులు జిల్లా విద్యాశాఖ అధికారులు స్పందించి ఈ నారాయణ స్కూల్ ని సీజ్ చేయాలని చెప్పేసి ఈ రోజు ఏఐఎస్ఎఫ్ గా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఈ రోజు ఈ కళ్యాణ ప్రాంతంలో చాలా మంది పేద విద్యార్థులు ఉన్నారు ఆ పేద విద్యార్థులకు వీళ్ళు నారాయణ విద్యాసం పనిచేస్తున్నటువంటి యాజమాన్య గాని టీచర్స్ గాని వాళ్ళ ఊర్లకు ఇంట్లోకి వెళ్ళి ఆ విద్యార్థుల తల్లిదండ్రులకు మాయ మాటలు చెప్పి కళ్ళు పుల్లి మాటలు చెప్పి ఈ రోజు ఒక అడ్మిషన్ ఇస్తాము మీకు ఇన్ని వేల డబ్బులు మేము తక్కువ చేస్తాము ఎల్కేజీ చదువుల విద్యార్థులకు ఇరవై నాలుగు రూపాయలు ఇరవై నాలుగు వేల రూపాయలు అలాగే అది ఎల్కేజీ చదువుతున్న విద్యార్థులు చదువుతున్న స్టూడెంట్ కి ఎనిమిది వేల రూపాయలు బుక్స్ ఉంటాయి చిన్న పాపకి ఎనిమిది వేల రూపాయలు బుక్స్ అమ్మితే ఈ రోజు మీరు ఎంత స్పష్టంగా కనబడుతుంది అందుకనే మేము ఒక్కడే డిమాండ్ చేస్తున్నాం జిల్లా విద్యాశాఖ అధికారులు ఇప్పటికైనా మీరు మొద్దు నిద్ర వీడి ఈ రోజు కళ్యాణ ద్వారా చేస్తున్న ఏదో ఉందో పోరాటానికి ఖచ్చితంగా మీరు నారాయణ స్కూల్లో సీజ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో భవిష్యత్తులో ఇదే పద్ధతిలో కొనసాగిస్తే ప్రత్యక్ష దాడులు కూడా వినగడమని జిల్లా హెచ్చరిస్తున్నాం ఈరోజు నారాయణ ప్రైవేట్ పాఠశాలలో మరి నోట్బుక్స్ టెక్స్ట్ బుక్స్ సేల్ చేస్తున్నారని చెప్పి ఏఎస్ఎఫ్ విద్యార్థి సంఘాల వాళ్ళు మరి ప్రింట్ చేయడం జరిగింది మరి మేము కూడా వచ్చి చూడంగానే వాస్తవానికి అది నిజమని తేలింది కాబట్టి సీజ్ చేయడం జరిగింది ఇదే మాదిరిగా ఏ పాఠశాల అయినా సరే ఈ నోట్బుక్స్ కానీ ఏవైనా సరే యూనిఫామ్ కానీ ఏవమ్మినా కూడా ఇదే రీతిలోనే సీజ్ చేయడం జరుగుతుంది ఇంకా ఫీజుల విషయానికి కూడా ప్రభుత్వం ఏ రకంగా అయితే సూచిస్తుందో అదే రీతిలోనే మరి ఫీజులు కూడా వసూలు చేయాల్సి ఉంటుంది ఆ పైన అధికంగా ఏదైనా వసూలు చేస్తే మరి పై అధికారుల దృష్టికి తీసుకపోవడము పర్మిషన్ క్యాన్సిల్ చేయడం కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాము అంతేకాకుండా మొత్తం ప్రైవేట్ అందరికీ కూడా నోటీసులు జారీ చేయడం కూడా జరుగుతూ